హాయ్ అండి, welcome back. ఈసారి అయితే 3 ఐటమ్స్ బుక్ చేసాము. అవేంటో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది నా చేతిలో ఉన్నది satin క్లాత్ 3 మీటర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది నెట్ అనమాట. ఇది వచ్చేసి మనం 10 మీటర్స్ బుక్ చేస్తే 11 మీటర్స్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. నేను అస్సలు బాగోదు నెట్ అనేది. నేను ఆల్రెడీ ఒకసారి మా పాపకి స్టిచ్ చేయడానికి నేను చీరాల్లో తీసుకున్నాను షాప్లో. అది కొంచెం పెద్ద నెట్ వచ్చేసి చాలా బరగ్గా అనమాట, చాలా గుచ్చుకునేలాగా. అది ఒక 2-3 టైమ్స్ వేసింది. ఇదైతే చాలా హోల్స్ అనేవి చిన్నగా ఉంటాయి కదా, చిన్న నెట్ అంటారు, అలా ఉందన్నమాట. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ క్వాలిటీ. అసలు మేము ఆ టెస్ట్ కోసమే బుక్ చేసిందంటే ఎలా ఉండిద్ది ఏంటనేది బయట బుక్ చేసాం కదా. ఒకసారి మా బొడ్డమ్మ అయితే మంచం మీద నుంచి పడింది, మామూలుగా కాదు, కూర్చోకుండా బకెట్ ఉందనమాట పక్కన, బకెట్లో నీళ్ళు కూడా ఉన్నాయి, దాని మీద పడింది అనమాట. అది అయితే ఫుల్ మనం అనుకోకుండా ఇట్లా ఏమన్నా రికార్డ్ అయినప్పుడు ఫుల్ హ్యాపీ అనిపిస్తూ ఉండిద్ది అనమాట. ఇంకా సాంతం తీయలేదు.
వచ్చిందిలే లైట్గా.
మనం మన వీడియో గురించి మాట్లాడేసుకుందాము. ఇంకా నెట్ అయితే ఇది చాలా బాగుంది. నేను తీసుకున్న నెట్ అప్పుడు అస్సలు ఏం బాగాలేదనమాట. ఇదైతే 11 మీటర్స్ వచ్చేసింది. నెక్స్ట్ నేను ఇంకా ఇంకొక 2 ఐటమ్స్ తీసుకున్నాను. ఇది ఎలా టెస్ట్ చేయాలి ఏంటనేది షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, అదైతే చూడండి. నెట్ 10 మీటర్స్, satin వచ్చేసి 3 మీటర్స్. ఇది 236 ఏమో పడింది అనమాట, నాకు గుర్తులేదు. మీకు కావాలంటే లింక్ కావాలంటే నేను లింక్ ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి చెప్పులు. ఇవి నార్మల్గా బయటికి ఎక్కడన్నా వేసుకెళ్ళడానికి అలాగా, కాకపోతే కొంచెం చిన్న సైజు వచ్చినాయి, మళ్ళీ రిటర్న్ పెట్టేయాలి. ఇవి నార్మల్గా డైలీ యూస్ కోసం ఇంటి దగ్గర వాడుకోవడానికి అయితే ఇవి తీసుకున్నాం అనమాట. మీ మొత్తం ఈ మూడు కూడా meshoలో బుక్ చేసుకున్నాయే. అన్ని క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే ఈ చెప్పులు కొంచెం చిన్న సైజు రావడం వల్ల ఇవి రిటర్న్ పెట్టేసేస్తున్నాం. ఈ రెండు అయితే ఉంచుకుంటున్నాం.
మూడు.
రిటర్న్ అంటే ఎక్స్చేంజ్ పెట్టేస్తున్నాం, మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తాం.